Hello friends, welcome back to Telangana koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ అప్డేట్స్ని అయితే ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక ప్రీవియస్గా అయితే ఇక్కడ టీఎస్పీఎస్సీ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జూనియర్ అసిస్టెంట్ ఆఫీసర్ అలాగే సీనియర్ అసిస్టెంట్ ఆఫీసర్ సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఈరోజు వీడియోలో చేస్తాను. ఎందుకంటే నిన్న నేను ఇట్లా మేడారం జాతరకు అయితే వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంగా నేను వీడియో అయితే కొంచెం డిలీట్ చేయడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకు మధ్యాహ్నం కల్లా పోస్ట్ చేసేటట్టు చూస్తాను. ఫ్రెండ్స్, ఇక ముందుగా వచ్చేసి ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ అయితే చూద్దాం. సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ అండి. నేడు నోటిఫికేషన్ జారీ చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి ఆదేశాలు. సింగరేణి సంస్థలో కొత్తగా మూడు వందల పదిహేడు ఉద్యోగాలను నేరుగా మరో నూట అరవై ఎనిమిది పోస్టులను అంతర్గతంగా భర్తీ చేసేందుకు గురువారం నోటిఫికేషన్లు జారీ చేయాలని ఉప ముఖ్యమంత్రి విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బుధవారం సింగరేణి ఉన్నతాధికారులతో సచివాలయంలో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ ఏడాది సంస్థలో కారుణ్య నియామకాల కింద కనీసం మరో వెయ్యి ఉద్యోగాలను భర్తీ చేయాలని భట్టి అయితే సూచించినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక అసత్యాలు ప్రచారం చేసే వారిపై సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేయండి అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇక సింగ్ దీనికి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చండి. ఇక్కడ సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు పోస్టులకు నోటిఫికేషన్, సంస్థ సీఎండీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం. ఈ ఏడాది వెయ్యి కారుణ్య నియామకాలు, సింగరేణి అభివృద్ధి సంక్షేమంపై సమీక్ష, నేడు నోటిఫికేషన్ జారీ చేస్తాం సీఎండీ బలరాం అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈవినింగ్ కల్లా పోస్ట్ చేసే అంటే ఈవినింగ్ కల్లా వస్తుంది అంటే మేబీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ వస్తే మాత్రం దీనికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే ఇక్కడ Telangana koluvulu official YouTube channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేడు నోటిఫికేషన్లు విడుదల కాగా డిప్యూటీ సీఎం ఆదేశాల మేరకు సింగరేణిలో మూడు వందల పదిహేడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు అలాగే నూట అరవై ఎనిమిది ఇంటర్నల్ రిక్రూట్మెంట్ ఉద్యోగాల భర్తీకి గురువారం నోటిఫికేషన్లు జారీ చేస్తామని సీఎండీ బలరాం వెల్లడించారు. వారసత్వ ఉద్యోగాల భర్తీకి వయోపరిమితి పద్నాలుగేళ్లు పెంచే ప్రతిపాదనపై అన్ని చర్యలు తీసుకోవాలని డైరెక్టర్ ఎన్వికే శ్రీనివాస్ను ఆయన అదే ఆదేశించినట్లు కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక రేటు టీఎస్పీఎస్సీ నుంచి ఏ క్షణమైన సర్టిఫికేట్ల పరిశీలన సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉండడం జరిగిందండి. ఉద్యోగాల భర్తీ వేగవంతం దిశగా టీఎస్పీఎస్సీ చర్యలు, ఇప్పటికే పలు కేటగిరీల జనరల్ ర్యాంకింగ్ లిస్టులు విడుదల, తాజాగా నిర్దేశిత సర్టిఫికేట్లతో రెడీగా ఉండాలంటూ సూచన అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మరింత వేగవంతం చేసేందుకు Telangana state public service commission అయినటువంటి టీఎస్పీఎస్సీ చర్యలు మొదలు పెడుతుంది. ఇప్పటికే పలు కేటగిరీలో ఉద్యోగాలకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జీఆర్ఎల్ను అయితే విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇందులో టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీర్ నూట డెబ్బై ఐదు, డ్రగ్ ఇన్స్పెక్టర్ పద్దెనిమిది, హార్టికల్చర్ ఆఫీసర్ ఇరవై రెండు, ఇంటర్మీడియట్ బోర్డు పరిధిలోని లైబ్రేరియన్లు డెబ్బై ఏడు, assistant assistant motor vehicle inspector నూట పదిహేడు, గ్రూప్ ఫోర్ ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులకు సంబంధించిన వెబ్సైట్లో జీఆర్ఎల్ సంబంధించిన లిస్ట్స్ అయితే అందుబాటులో ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ సర్టిఫికేట్లు తప్పనిసరి. విద్యార్హతలకు సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్లు అభ్యర్థులు అందుబాటులో ఉంచుకోవాలని, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు, వివిధ కమ్యూనిటీలకు చెందిన అభ్యర్థులు కమిషన్ నిర్దేశించిన తేదీలతో కూడిన ధృవపత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలని, ఏ క్షణమైనా సర్టిఫికేట్ల పరిశీలన తేదీలు ఖరారు కావచ్చని టీఎస్పీఎస్సీ అయితే తెలిపిందంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే ఉంది. ఇక మున్సిపల్ శాఖలో వివిధ పోస్టులకు జీఆర్ఎల్లు కూడా విడుదల చేసినట్టు కూడా ఇక్కడ టీఎస్పీఎస్సీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నవీన్ నికోలస్ గారు అయితే బుధవారం ఒక ప్రకటన ద్వారా తెలపడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి గ్రూప్ వన్ మెయిన్స్లో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టాలి. గ్రూప్ వన్ మెయిన్స్లో పరీక్షలో తెలుగు క్వాలిఫైయింగ్ టెస్ట్ అయినటువంటి అర్హత పరీక్ష పెట్టాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గ్రూప్ వన్ అభ్యర్థులు లేఖ రాశారు. రాష్ట్ర స్థాయి అత్యున్నతమ సర్వీస్ అయినటువంటి గ్రూప్ వన్ పరీక్ష మెయిన్స్లో ఇంగ్లీష్ను మాత్రమే క్వాలిఫైయింగ్ టెస్ట్గా పెట్టి మాతృభాష తెలుగును విస్మరించడం సరికాదన్నారు. గ్రామీణ ప్రాంతాల అభ్యర్థులు తెలుగు మీడియంలో చదివి గ్రూప్ వన్ స్థాయి సర్వీస్ పరీక్షలు రాయాలనుకునే వారికి పరిగణలోకి తీసుకోవాలని కోరడం అయితే జరిగింది. ఇంగ్లీష్తో పాటు తెలుగును చేర్చాలని సీఎంకి వారు లేఖ రాసినట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ వన్ సంబంధించి ఒక మరొక లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సగం గల్లంతు గ్రూప్ వన్లో మహిళలకు తగ్గిన పోస్టులు. గత నోటిఫికేషన్లో రెండు వందల ఇరవై ఐదు, ఈసారి నూట తొమ్మిది. తాజాగా పోస్టులు పెరిగిన తగ్గిన మహిళల వాటా. రోస్టర్ జాబితాలో మహిళా రిజర్వేషన్లకు మంగళం. నోటిఫికేషన్లో పోస్టుల భర్తీకి పదిహేను భాగాలుగా రిజర్వేషన్లు. కేటగిరీల్లో కనీసం మూడు పోస్టులు ఉంటేనే ఒకటి మహిళలకు, అంతకంటే తక్కువగా ఉంటే జనరల్ కేటగిరీతోనే భర్తీ. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మహిళలకు దక్కేది ఇరవై శాతమే. పే బి పేబీసీ సబ్ కేటగిరీలో అలాగే మహిళలకు పోస్టులకు ఇంకా తక్కువే. డిప్యూటీ కలెక్టర్ పోస్టుల్లో ముప్పై మూడు శాతం కోటా పదిహేను పోస్టులు. నోటిఫికేషన్ ప్రకారం ఏడు పోస్టులే దక్కే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక క్యారీ ఫార్వర్డ్ పోస్టుకు సంబంధించి సగానికి సగం కోత, అలాగే క్యారీ ఫార్వర్డ్ పోస్టుకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మరొక అప్డేట్ చూసినట్టయితే పేద బిడ్డలకు రేవంత్ సర్కార్ అన్యాయం. గ్రూప్ వన్ పోస్టుల్లో మహిళలకు పోస్టులు ఏవి, మహిళల హక్కులను కాపాడాలన్న ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక గ్రూప్ టూ అలాగే గ్రూప్ త్రీలో అద అదనపు పోస్టులు, రెండు సప్లిమెంటరీ నోటిఫికేషన్లకు కసరత్తు. T S P S C two thousand twenty two group two అలాగే ట్వంటీ త్రీ నోటిఫికేషన్లో అదనపు పోస్టులను కలిపే యత్నాలు జరుగుతున్నట్లు తెలుస్తుంది. గ్రూప్ వన్ మాదిరే ఈ రెండు రో ఉద్యోగ నోటిఫికేషన్లను అదనపు పోస్టులు కలపాలనేది ప్రభుత్వ యోచన అనే సమాచారం. రెండు వేల ఇరవై రెండు గ్రూప్ టూ నోటిఫికేషన్లో కటాఫ్ తేదీ ప్రకారం పద్దెనిమిది విభాగాల్లో ఏడు వందల ఎనభై మూడు ఖాళీలను చూపారు. ఇప్పటివరకు పెరిగిన పోస్టులతో అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వనున్నదని తెలిసింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పైన విడుదలైనటువంటి గ్రూప్ త్రీ అదనపు ఖాళీ పోస్టులు కలుపుకొని అనుబంధ నోటిఫికేషన్ విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నట్లు కూడా, అంటే ప్రస్తుతానికి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు ఖాళీలు ఉన్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే చూసుకోవచ్చు. అంటే దీన్ని బట్టి చూస్తే గ్రూప్ టూ కూడా రద్దయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నట్లు తెలుస్తుందండి. గ్రూప్ టీఎస్పీఎస్సీ గ్రూప్ వన్ విధంగానే గ్రూప్ టూను కూడా రద్దు చేసి మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నట్లు తెలుస్తుంది. లేదా డీటెయిల్ ఫుల్ నోటిఫికేషన్ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నట్లు తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇక మరొక లేటెస్ట్ అప్డేట్ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ ఉద్యోగాలపై నిఘా, గత పేపర్ లీకేజీ అనుభవం అనుభవాలతో ముందు జాగ్రత్త చర్యలు, గ్రూప్ వన్ను పకడ్బందీగా నిర్వహించేలా కట్టుదిట్టమైన చర్యలు, పేపర్ లీకేజీలు న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఆచితూచి అడుగులు, టీఎస్పీఎస్సీపై అభ్యర్థుల్లో తిరిగి నమ్మకం పెంచేలా పరీక్షల నిర్వహణ, వెంటాడుతున్న ఉద్యోగుల కొరత అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అయితే మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక కొత్త టీంకు గ్రూప్ వన్ నిర్వహణ పెద్ద సవాలే, కమిషన్లో ఉద్యోగుల కొరత అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇక మెగా డిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ చూసుకోవచ్చు అండి. మెగా డిఎస్సి వారంలో నోటిఫికేషన్, పదకొండు వేలకు పైగా పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలు, ఆర్థిక శాఖకు నివేదిక అనుమతికి అనుమతి కోసం ఎదురుచూపులు, లక్షలాది మంది అభ్యర్థుల పడిగాపులు అంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ ఉంది.